ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 100 రోజుల పరిపాలన ఏ విధంగా సాగుతుంది అనే అంశం అయితే మాత్రం ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ అదే చక్కర్లు కొడుతుందన్నమాట. చాలా రకాలుగా చాలామంది ప్రముఖులు ఏంటంటే అనేక రకాలుగా చెప్పడం జరుగుతుంది. ఆ 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉంది, కూటమి యొక్క పనితీరు ఏ విధంగా ఉంది అంశం మీద అయితే మాత్రం చాలామంది మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ మనకంటూ ఒక పర్ఫెక్ట్ రీజన్ అనేది, పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది కావాలంటే ఖచ్చితంగా మనం ఒక మంచి వ్యక్తిని అడిగితే మాత్రం ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది తెలుస్తుందని చెప్పిన అంశంలో నేను చెప్పడం జరుగుతుంది. అది కూడా మన తెలుగుదేశం సంబంధించి ఏదైతే పార్టీ ఉందో, అదేవిధంగా కూటమి నుంచి జనసేన కానీ బీజేపీ కానీ మూడు కలిసి కూటమిగా వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా రిజల్ట్ అనేది వచ్చిందో కరెక్ట్గా అంటే చెప్పింది చెప్పినట్టుగా వచ్చిన విధంగా అయితే మాత్రం ఏదైతే సంస్థ చెప్పిందో అదే KK Survey అనమాట. సో ఈరోజు మనతో పాటు కిరణ్ గారు ఉన్నారు KK Survey నుంచి. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉందనే అంశం మీద అయితే. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir మీరు చెప్పిన రిజల్ట్ అనేది చాలా అంటే చాలా ఇప్పటికీ దాని ఇంపాక్ట్ అనేది చాలా అంటే చాలా హైప్లో ఉంది సార్. ఎందుకంటే యాజ్ it ఈస్గా పాయింట్ వైజ్ ప్రతిదీ కూడా పిన్ టు పిన్ కూడా మీరు ప్రాపర్గా చెప్పారు. రైట్, ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రతి చోట కూడా ఈ 100 రోజుల పరిపాలన యొక్క ఈ అంశం అనేది ఎక్కువగా వినిపించడం జరుగుతుంది సార్. సార్ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అదేవిధంగా మీరు చేసిన సర్వే ప్రకారంగా ఈ 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పని అనుకోవాలి?
అంటే యాక్చువల్లీ అసలు నేను 100 రోజుల పరిపాలన గురించి ఎక్కడ ఆ టాపిక్ ఉద్దేశంగా స్టార్ట్ చేసిన ఇంటర్వ్యూస్.
ఓకే.
ఇప్పుడు మేము హర్యానా, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, జార్ఖండ్, అలా కొన్ని ఇంకా రాబోయే తమిళనాడు కానీ ఢిల్లీ కానీ మధ్యలో ఇవి చేస్తూ ఉన్నాం. మీన్ వైల్ ఏపీ, తెలంగాణ కూడా ఇన్డెప్త్గా ఆబ్వియస్లీ మన ఇంకా కాబట్టి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సంబంధం లేకుండా ఎలా ఉంది ప్రతి యాక్టివిటీని అబ్జర్వ్ చేస్తూ దాని మీద చేస్తున్నాం. ఈ ఎలక్షన్స్, హర్యానా ఎలక్షన్స్ అయిన తర్వాత సెపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది పరిస్థితి, ఇక్కడ ఇలా అనుకుంటున్నారు, ఇక్కడ మైనస్ పాయింట్స్ ఉన్నాయి, ఇక్కడ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి అని చెప్దాం అనుకున్నాం.
ఓహో.
బట్ ఇంటర్వ్యూలో జరిగితే ఏముందంటే హర్యానా అసలు పోయింది, జమ్మూ కాశ్మీర్ ఏమనుకుంటున్నారు అది పోయింది, లేదా అక్కడ బీజేపీ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాము ఈ విధంగా ఈ విధంగా ఉంటుందని. బట్ 100 రోజుల పరిపాలన గురించి నేను ఓవరాల్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్తానండి. బట్ నా స్టేట్మెంట్ అప్పుడు ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆన్లైన్లో మనకు సోషల్ మీడియాలో ఏదైతే మనకు ఎక్కువ హైప్ క్రియేట్ అవుద్దో అంత హైప్ అయితే గ్రౌండ్ రియాలిటీ లేదు. Because several factors ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఒకటి, మనకు ఎప్పుడైనా కానీ ప్రజలు అందరూ కలిపి మనం ఇలా అనుకుంటాం అని కూర్చొని మాట్లాడుకొని చేయరు కదా. ఇండివిజువల్గా అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఒక రకంగా అనుకుంటారు, ఫార్మర్స్ నాకు గిట్టుబాటు ధర వస్తుందా లేదా అని ఒక రకంగా అనుకుంటారు, లేదా పథకాలు సూపర్ 6 ప్రకటించారు కదా ఇవి ఎన్ని ఎంతవరకు వచ్చాయి ఇంకా రావాల్సి ఉన్నాయి కదా అనుకుంటారు. అలాగే ఫ్యాన్స్ అభిమానులు ఉంటారు కూటమికి కూడా, కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు ఇప్పుడే కదా 100 రోజులైంది అప్పుడే ఎందుకు అనుకుంటారు. బట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ థింగ్ మాకు ఏంటంటే డే 1 నుంచి ఎవ్రీ స్టెప్ ఏం చేసుకుంటున్నారు, ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అని అబ్జర్వ్ చేయడమే మా బాధ్యత, లేదా మేము చెప్పడం కానీ. సో ఇర్రెస్పెక్టివ్ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు లేదా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు, న్యూట్రల్ ఏమనుకుంటున్నారు సంబంధం లేకుండా ఇన్ జనరల్గా మేము ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఈ మళ్ళీ రిపీట్ చేయాలంటే ఆన్లైన్లో మీకు సోషల్ మీడియాలో చెప్పినంత ఇది గ్రౌండ్ రియాలిటీలో కనపట్లేదు, ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. Of course I accept still 100 డేసే, ఇంకా చాలా రోజులు ఉంది, ఇంకా మెరుగుపరుచుకుంది అనుకుంది.
యెస్.
ఇప్పుడు ఉన్న పరిస్థితి చెప్తున్నాం.
అదే సార్.
మేము వెయింగ్ మిషన్ లాగా మాస్టర్, ఇప్పుడు మీరు వెయిట్ తగ్గించుకోవాలి పెంచుకోవాలనుకుంటారు, ఫస్ట్ డే ఎక్కుతారు, వెయింగ్ మిషన్ తిడతారా?
అవును.
అరే ఈ ఫస్ట్ డేనే కదా నాకు తగ్గించి చూపించాలి, ఇంకా నేను పోను పోను ఇంకా ఎక్కువ బాగా తగ్గుతారండి. వెయింగ్ మిషన్ దానికి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మీకు సంబంధం లేకుండా వెయిట్ చూపిస్తుంది.
అవును.
సో ఆ పర్స్పెక్టివ్ మరి ఎటువంటి ఎమోషన్ సంబంధం లేకుండా మేము చెప్పాల్సి వస్తుంది.
అవును. అదే సార్. అదే సార్. అయితే మీరు చూసిన మీ దృష్టిలో వచ్చేటప్పటికి ఏ విధంగా అంటే, ఇప్పుడు మొన్న కొద్ది రోజుల క్రితం అయితే మాత్రం విజయవాడకు సంబంధించి ఫ్లడ్స్ అనేవి కూడా రావడం జరిగింది ఆంధ్రాలో. చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నది.
బాగా
అటువంటి సమయంలో కూడా ఈ రాజకీయ నాయకులనే కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనే కాదు, ప్రతి ఒక్కరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సహా నిద్ర లేకుండా కూడా, తిండి లేకుండా కూడా ఇక ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కానీ, ఇవన్నీ కూడా మనం చూసాం.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇవన్నీ కూడా చూసాము. అయితే దానిపైన మీ ఉద్దేశ్యం ఏంటి? అంటే ప్రాపర్‌గానే వెళ్లారా? లేదంటే ఏమైనా గతంలో వాటి ప్రభుత్వాన్ని పాలనని మార్చే విధంగా చూపించడానికి, పోర్ట్రేట్ చేయడానికి వెళ్లారని చెప్పని అనుకోవాలా?
అంటే ఇది కంపారిజన్ కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత దారుణం మనకి ఎప్పుడు విజయవాడ చూసింది లేదు దరిదాపుల కాలంలో.
లేదు సార్. అవును.
సో ఇంతకుముందు ప్రభుత్వం ఎలా చేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా చేసింది, అలా కంపేర్ చేయలేం. ఇప్పుడు నా ఇల్లు మునిగిపోయి నేను ఇబ్బంది పడుతున్నాను అనుకోండి, కంపారిటివ్లీ నాకు ఎంతవరకు అందాయి, నేను ఇంకా కొంచెం బాగుంటే బాగుండేది అనుకుంటాం. మీకు ఒక బాగా బిజీగా ఉన్న హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా తక్కువ మంది ఫెసిలిటీస్ ఉండండి, డాక్టర్స్ ఉన్నటువంటి దగ్గర నేను ఇబ్బంది పడుతుంటే నా ఇబ్బంది మాత్రమే చూస్తాను. కానీ పాపం ఆ డాక్టర్ కూడా 24/7 వర్క్ చేస్తున్నారు కదా, నర్సులు ఉన్నారు కదా అనుకుంటా.
హ్మ్.
బట్ నాకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏంటి, నాకు ఇమీడియట్గా త్వరితగతిన రికవరీ, నేను హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళాలనుకుంటుంటాను.
అవును సార్.
అడ్మినిస్ట్రేషన్ పరంగా తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ ఆలోచించి నా బాధ వ్యక్తపరచను కదా. సో ఓవరాల్గా అక్కడ వరకు చూసుకుంటే ఆబ్వియస్లీ బయట వ్యూలో బెటర్ బెస్ట్గా ఇచ్చారు వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ చూడడం కానీ. బట్ ఇబ్బంది కలిగిన వాళ్ళు ఇంకొంచెం బెటర్గా చేస్తుంటే బాగుండేది, నాకు అందులో అందుబాటులో లేదు, లేదా ముందుగా చెప్తే మేము దాని ఏమన్నా దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు ముందు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళం అని ఆబ్వియస్గా అదే ఉంటుంది ఆబ్వియస్గా అది.
హ్మ్. అవును సార్. అవును సార్. అయితే ఈ విమర్శల్లోనే అంటే మీరు చెప్పినట్టుగానే ఏదైనా ఒక ప్రభుత్వం పరిపాలిస్తున్న టైంలో వాళ్ళు చేస్తున్న లోటుపాట్లని ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. రిజల్ట్ అనేది ఏ విధంగా ఇస్తారనేది మీరు ఒక గ్రాఫ్ అనేది ఇవ్వడం జరిగింది.
కరెక్ట్
అయితే ఇప్పుడు అంటే ఈ 100 డేస్ అని చెప్పని నేను కూడా అనట్లేదు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే గతంలో ఇటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఇటువంటివి జరిగినప్పుడు ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు సరిగ్గా పరామర్శించలేదు. అదేవిధంగా దగ్గరికి కూడా వెళ్ళలేదు. అంటే దూరంగా ఉండి ఇలా చేశారని చెప్పని.
మీరు అది అంటే చాలా సోషల్ మీడియాస్లో కానీ నేను చూస్తున్నానండి, మామూలు టీడీపీ మీడియాస్లో కానీ, లేకపోతే కూటమి సంబంధించిన మీడియా కానీ, లేకపోతే ఇన్ జనరల్ వైసీపీ మీడియా కానీ, మీరు వైసీపీని మాటి మాటికి తీసుకొస్తున్నారు.
అవును. హ్మ్.
మీరు గవర్నమెంట్ ఫామ్ చేసేసారు, ఇప్పుడు మిమ్మల్ని యాంకర్గా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకా మీరు ఎలా మాట్లాడతారు, మీరు ఎలా క్వశ్చన్లు వేస్తారు అనే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. అవును.
ఇంకా ఇప్పుడు కంపారిజన్ అనవసరం. ఇప్పుడు మీరేంటంటే 100 డేసా, 10 డేసా, 20 డేసా, 300 డేస్, ఎవ్రీ డే మీరు తీసుకునే డిసిషన్స్ కొంతమంది ఓటర్ల మీద ఇంపాక్ట్ పడతా ఉంటుంది.
హ్మ్. అవును సార్.
సో ఆబ్వియస్లీ నేను ఓట్లు వేసింది వైసీపీకో లేదా జనసేనకో టీడీపీకి ఎవరికైనా సరే నాకు బెటర్గా ఉంది, ఈ పార్టీ బెటర్గా ఉంది, ఈ గవర్నమెంట్ బెటర్గా ఉంది, నాకు ఎక్కువ లాభం చేకూరింది, నాకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం వచ్చింది, ఈ విధంగా అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇంకా కంపారిజన్ అనేది ఎంతసేపు మీరు తీసుకున్నా మళ్ళీ మీరు డైవర్ట్ చేస్తున్నట్టు అనమాట.
హ్మ్. అంటే ఇక్కడ కంపారిజన్ చేసుకోవడం వల్ల గత ప్రభుత్వం ఉన్న ముఖ్యమంత్రి గారికి వాళ్ళకి హైప్ పెరుగుతుందని చెప్పని భావించొచ్చా?
100% మీరు మాటకొస్తే వైసీపీని గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వైసీపీ వద్దు అనుకుని 60% మంది ప్రజలు ఓట్లేశారు కూటమి కావాలి అని.
హ్మ్.
మీరు 40 మంది 60 మంది పక్కన పెడితే మీరు ఓవరాల్ 100 పీపుల్కి మీరే గవర్నమెంట్.
అవును.
వాళ్ళు 100 కమెంట్లు చేయొచ్చు, దానికి జెన్యున్గా అనిపించింది కానీ కమెంట్ మీ సమాధానం చెప్పొచ్చు. మీ వర్క్ స్టైల్ ఎప్పుడు కాన్సన్ట్రేట్ ఇన్ your government, me government ఏం చేస్తుంది, ఇక్కడ ఏం చేస్తుంది, ఇలా చేస్తుంది.
హ్మ్.
అలా కాకుండా వేగ్గా కొన్ని కమెంట్స్ చేశారనుకోండి, దాన్ని రిప్లై ఇవ్వకపోతే రేపు పొద్దున్న నిజం అయిపోద్ది. కానీ దానికి కమెంట్స్కి రిప్లై ఇవ్వడం తప్పలేదు.
హ్మ్.
బట్ ఎవ్రీ వీడియోలో ఎవ్రీ ప్రెస్ మీట్లో నో నీడ్ టు బ్రింగ్ మళ్ళీ అగైన్ వైఎస్ఆర్సీపీకి బ్రింగ్ చేసుకుని మీరు హైలైట్ చేస్తున్నారు దాన్ని.
అవును సార్.
ఆబ్వియస్లీ వాళ్ళు హైలైట్ అవ్వడానికి ఇష్టపడతారు, వాళ్ళు వాళ్ళు వర్క్ చేసుకుంటారు.
హ్మ్.
But as a government ruling మీరు ఇప్పుడు మీకు ఆ సినిమాలో లీడర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, I'm the CM, నేను నా పని నేను చేసుకుంటా పోవాలన్నట్టు.
అవును.
సో అట్లా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి అనేది నేను ఎక్కువ చెప్తున్నాను.
అదే సార్. రైట్. అంటే ఈ కోణంలోనే అమరావతి అనేది అక్కడ ఇంతకుముందు అలా నిలిచిపోయి ఉంది. దాన్ని కట్టడం గానీ, దాన్ని అది చేయడం గానీ, అమరావతిని రాజధాని చేసే అంశం అనేది అక్కడితో ఆగిపోయి ఉంది.
Correct correct.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద స్పెషల్ దృష్టి పెట్టడం దాని మీద జరుగుతుంది. అదేవిధంగా అక్కడ పనులు కూడా చేపించడం కూడా జరుగుతుంది. ఇది రైట్ అని చెప్పని అనుకోవచ్చా?
ఆబ్వియస్లీ టీడీపీ మామూలు గవర్నమెంట్ ఫస్ట్ లాస్ట్ టైం 2014లో వచ్చినప్పుడు కానీ ఇప్పుడు కానీ they stand ఉంది అమరావతి మేము క్యాపిటల్గా చేస్తాం ఒక స్టాండ్ తీసేసుకుంది.
14. అవును సార్.
ప్లస్లు మైనస్లు అన్నీ బేరీ చేసుకొని ఒక స్టాండ్ తీసుకుంది. సో ఇప్పుడు వెనక్కి వెళ్ళే ఆప్షన్ లేదు కూటమి ప్రభుత్వానికి.
హ్మ్.
ఆబ్వియస్గా they have to develop that well. మీరు ఎంత మాత్రం డెవలప్ చేశారు, అద్భుతంగా చేశారా లేకపోతే యావరేజ్గా చేశారా లేదా అనుకున్నంత జరగలేదు అనేది రేపు పొద్దున్న ప్రజలు మళ్ళీ ఒక 5 years తర్వాత డిసైడ్ చేసి దాని మీద ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆబ్వియస్లీ ఇంకా అమరావతి తప్పితే ఇంకా ఆప్షన్ లేదు. అంటే at the same time Jaganmohan Reddy YSRCP ఉన్నప్పుడు అది కాదు 3 క్యాపిటల్స్ ఉండాలి అన్నారు. 3 క్యాపిటల్స్లో 3 ప్లేస్లో సరిగ్గా డెవలప్ కాలేదు, ఏది అనుకున్నంత ముందుకు కాలేదు.
వైజాగ్.
కాబట్టి 3 క్యాపిటల్స్ ఏదైతే అనుకున్నారో ఆ సీట్ల దగ్గర కూడా ఓడించేశారు.
అవును సార్.
వైజాగ్ అనుకుంటే వైజాగ్ దగ్గర కూడా ఓడించారుగా.
హ్మ్.
సో ఇప్పుడు మీరు గవర్నమెంట్లోకి వచ్చారు, సో ఎంత మేరకు మీరు దాన్ని డెవలప్ చేసి చూపించారు, this is my result అని చెప్పి మీరు ఎంతసేపు చూపిస్తే మీకు అది నిలబడతారు.
అదే సార్. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి సార్. ఎందుకంటే మీరు ఇందాక అంటున్నారు కాబట్టి, అంటే గత ప్రభుత్వంలో జరిగిన ఏవైతే పనితీరులు ఉన్నాయో, అదేవిధంగా వాళ్ళు ఖర్చు పెట్టిన ఖర్చు ఏదైతే ఉందో దానిని ఇప్పుడు చూపించడం గానీ, సోషల్ మీడియాలో గానీ, అంటే మీడియాకి చూపించడం గానీ, ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద కట్టిన ఆ కాంప్లెక్స్ ఏదైతే ఉందో, ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని గురించి చూపించడం గానీ, లేదంటే వారు ఖర్చు పెట్టిన ఈ ఎగ్ పఫ్‌లని ఇవని వాటి ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే అట్లాగా వాళ్ళు తినడానికి ఖర్చు పెట్టినవి గానీ, లేదంటే వాళ్ళ చుట్టూ వాళ్ళ అవసరాలకు ఖర్చు పెట్టినవి ప్రతి ఒక్కటి కూడా బయటికి రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ అని చెప్పని అనుకోవచ్చా?
అంటే అదే నేను చెప్పేది, ఒక మేరకు వరకు చూపించాలండి, ఆబ్వియస్లీ తప్పులేదు.
ఆ!
ఎందుకంటే పొలిటికల్ పార్టీస్ పాలిటిక్సే చేస్తాయి కానీ కూర్చొని సత్సంగాలు చేసుకో, అవునా?
హ్మ్. <chuckles> అవును.
సో బట్ అది ఒక మేరకు కరెక్టే. సో ఇక్కడ ఇష్యూ జరిగింది, దీనివల్ల ఇంత నష్టపోయాం గత ప్రభుత్వంలో అని చెప్పి మీ వర్క్ మీద వెళ్ళిపోవాలి.
హ్మ్. ఓకే.
సో మీరు every press meet, every video kite చేస్తుంటే ఏమవుతుందంటే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే రకరకాల యూట్యూబ్ ఛానల్స్, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే కూడా మన ఫోన్లో ఎక్కువ వీడియో చూసేది ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు మెయిన్ మనం వార్తలు ఏదో టాపిక్ టీవీ చూడడం కంటే కూడా ఎక్కువ ఫోన్లో వ్యూవర్షిప్ రకరకాల ఛానల్స్ చూస్తున్నారు.
అవును.
చూసే ఛానల్ కూడా ఏ అభిమానికి ఆ వ్యూవర్, ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను అనుకోండి, దాని టైప్ ఆఫ్ ఆ హ్యాష్ ట్యాగ్ వీడియోసే చూస్తాం, ఆ రేడియో వీడియోసే చూస్తుంటాం.
ఆ రిలేటెడే అవును. అవును సార్.
సో కింద ఉన్నది ఇప్పుడు మీ చంద్రబాబు గారి నుంచి ఒక టాపిక్ వచ్చింది అనుకోండి, దాని దగ్గర నుంచి దాని బేస్ మీద ఒక 1000 వీడియోలు రిలీజ్ అవుతాయి.
అవును.
ఈ ఒకటి 1000 అయ్యి 1000 10,000 అయ్యి కోట్లాది మంది వ్యూవర్షిప్ అదే రెగ్యులర్గా అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఎంతవరకు అంటే మీరు నిజంగా issue you have to address this one, ఇది తెలియాలి ప్రజలకి అన్న పాయింట్ వరకు ఓకే. బట్ ప్రతి టాపిక్కి మీరు చేస్తున్నారు అనుకోండి, you are keeping the YSRCP into limelight.
హ్మ్.
వాళ్ళు 10% 20% కష్టపడి లేదు మళ్ళీ మన ప్రజల్లోకి వెళ్ళాలని కష్టపడుతుంటే మీరు 80% మీరు దోహదపడుతున్నారు దానికి.
చూపిస్తున్నారు. వీళ్ళే చూపిస్తున్నారు.
సో ఆబ్వియస్లీ మీ నోటి నుంచి వస్తే మళ్ళీ మినిస్ట్రీ నోటి వస్తుంది, మినిస్ట్రీ నోటి వస్తే ఆబ్వియస్గా యూట్యూబ్ ప్రతి ఛానల్లో అంటే ప్రతి ఆడియన్కి అదే కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
సో అంటిల్ అన్లెస్ ఆ లైమ్ లైట్కి వచ్చినప్పుడు వాళ్ళ కమెంట్కి కూడా అదే అటెన్షన్ రావద్ది.
అదే సార్.
మీరు మీ వర్క్ మీద ఎక్కువ అటెన్షన్ చేశారనుకోండి, ఆబ్వియస్గా మీకు కావాల్సింది వైఎస్ఆర్పీ పడిపోవాలి, మీరు లేయాలి, అదే కదా కూటమి యొక్క ఇంటెన్షన్, లేదా ప్రతి పార్టీలు గెలవాలి, మనమే గెలవాలనుకున్నారు కదా.
అవును. అవును.
మీరు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఆ వర్క్ రిలేటెడ్ ఎక్కువ వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
లేదంటే YSRCP versus TDP, YSRCP versus TDP జరుగుతుంటే ఆబ్వియస్గా లైమ్ లైట్లోకి తెచ్చి మీరు స్ట్రెంగ్తన్ చేసినట్టు ఉపయోగపడుతుంటుంది. ఆ లాజిక్ మిస్ అవుతున్నారు.
అదే సార్. అయితే ఇక్కడ కొన్ని కొన్ని పనుల్లో చాలా అంటే చాలా మెచ్చుకోదగ్గ విషయాలు కూడా ఉన్నాయి సార్. ఈవెన్ ఇప్పుడు మనం చూసుకుంటే నారా లోకేష్ గారు చూసుకుంటే ఆయన ట్విట్టర్‌లో గానీ, సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే చాలా త్వరగా రియాక్ట్ అవుతున్నారు.
కరెక్ట్,
అదే విధంగా ఇతర దేశాల్లో ఎక్కడైతే వాళ్ళు చిక్కుకుపోయి ఉంటారో అటువంటి వారిని రెస్క్యూ చేపించి ఇక్కడికి ఇమ్మీడియేట్‌గా ఇక్కడ వాళ్ళ స్వస్థలానికి తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా ఇటువంటివి కూడా ఒక 4, 5 కార్యక్రమాలు కూడా చేశారు.
ఇమీడియట్గా correct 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 100% correct correct correct.
So, అది ఆ ప్రజల్లో ఎలా హ్మ్.
అదే అలాంటి చెప్పింది ఆ పాజిటివ్ మీరు చెప్పింది అది ఎగ్జాంపుల్, మంచి ఎగ్జాంపుల్ చెప్పారు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఒకరెక్కడో ఇక్కడ దుబాయ్లో ఒకరు ఇబ్బంది పడుతున్నారు, మీరు తన అడ్రస్ చేసి ఐడెంటిఫై చేసి వెంటనే తను తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సంబంధం లేదు, మీరు దీన్ని తిని ఒక బయటకు వచ్చి ఒక ఇంటర్వ్యూ చేస్తాడు, ఆయన వల్ల నేను ఇట్లా బయటకు వచ్చాను, చాలా మంచి జరిగింది, పాజిటివ్ జరిగింది, ఇది లక్షలాది మంది చూస్తారు. So you are giving creating positive అనమాట.
ఓకే.
మీరు దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి.
అదే సార్.
అది నేను చెప్పింది. మీరు రైట్ ఎగ్జాంపుల్ కోట్ చేశారు. ఇట్లాంటి థింగ్స్ మీద ఇమీడియట్గా సాల్వ్ చేస్తుంది, ఇమీడియట్గా ఇష్యూ ఉంటే ఇక్కడ అడ్రస్ చేస్తారు అనేది ఉంటే అప్పుడు కీప్ ఆన్ ఆ పాజిటివ్ ఓట్ బ్యాంకింగ్ మీకు టర్న్ అవుద్ది.
అవును సార్. అదే.
రాదర్ దెన్ ఆల్వేస్ మీరు వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ కంపేర్ చేసుకుంటే ఆల్రెడీ మీరు ఆబ్వియస్గా మీరు దాన్ని హైలైట్ చేస్తున్నట్టు ఉద్దేశం.
అదే సార్. అయితే ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఏ ఏ నాయకులు కూడా బయటకు వచ్చి అంత అగ్రెసివ్గా మాట్లాడడం కూడా జరగట్లేదు. అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత జరగట్లేదు.
మీరే అంటున్నారు కదా.
కానీ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే వాళ్ళు కొన్ని కొన్ని అంశాలను వాళ్ళు కూడా రేకెత్తడం జరుగుతుంది. వాటిపైన మళ్ళీ వీళ్ళు మీరు అన్నట్టుగానే మళ్ళీ వాటిని వాటి
రేకెత్తిస్తారు. అపోజిషన్ యొక్క స్టాండ్ అదే కదా.
అవును సార్.
ఆబ్వియస్గా రేకెత్తిస్తున్నారు, దాన్ని అడ్రస్ చేస్తారు, మాట్లాడతారు, ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని హైగా ఉంటుందా మామూలుగా మాట్లాడతారు వేరే విషయం. బట్ నిజంగా అవసరం ఉన్నంత ప్రతి కమెంట్కి మీరు రిప్లై ఇచ్చుకుంటా పోతుంటే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ కాకుండా ఇదే ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
అదే సార్.
మీరు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అంటున్నాను.
అదే సార్. అంటే ఇందాక మీరు అపోజిషన్ అన్నారు కాబట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అపోజిషన్ కావాలి నాకు అని చెప్పని అడగడం కూడా జరిగింది. అది కరెక్ట్ అని చెప్పని అనుకోవచ్చా?
అపోజిషన్ స్టేటస్ దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కంటే కూడా పీపుల్ని మీరు నాకు అపోజిషన్ మీరే అని వైఎస్ఆర్సీపీ అని చెప్పి మీరు ఎక్కువ చెప్తున్నారు. స్టేటస్ కంటే కూడా స్టేటస్ వచ్చినా రాకపోయినా ప్రజల్లో పెద్ద డిఫరెన్స్ ఉండేది కాదు.
అదే సార్.
బట్ మీరు ఇండైరెక్ట్లీ సేయింగ్ that నాకు అపోజిషన్ ఇదే అన్నట్టు.
అదే సార్. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి సార్. రీసెంట్ డేస్లో జరిగిన అంశమే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు వివాదం ఏదైతే ఉందో
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.